అద్భుతమైనటువంటి పాత్ర పోషించినటువంటి మహానుభావుడు హనుమ గోష్పదీకృతమారాసింహ శృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మయం ఆయన గురించి స్తోత్రం చేస్తే ఇదే స్తోత్రం చేస్తాం ఏదైనా మనం మెళ్ళో ఒక హారం వేసుకున్నాం అనుకోండి ఆ హారానికి రెండు వేపుల పేటలు అంటారు రెండు పేటల్ని కలుపుతూ మధ్యలో ఒక నాయకం పూసా అని ఉంటుంది అది చాలా సొబగుగా చాలా గొప్పగా ఉంటుంది సీతమ్మ రాముడు ఆపడేటటువంటి హారంలోని అటు ఇటు ఉన్న పేటల్ని కలిపేటటువంటి ఆ నాయకం పూస ఆ మణి హనుమ ఆయన శ్రీరామాయణానికంతటికీ కూడా గొప్ప తేజస్సుని రామాయణానికంతటికీ కూడా అంతటి ప్రకాశాన్ని తీసుకొచ్చినటువంటి మహాపురుషుడు అసలు స్వామి హనుమ పేరు చెప్తే చాలు బుద్ధి యశో బలం ధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్పటటువంచ హనుమత్ స్మరణా హనుమని స్మరించినంత మాత్రం చేత హనుమకి నమస్కరించి హనుమని సేవించినంత చేత హనుమ యొక్క గొప్పతనం ఎక్కడుందంటే అజాడ్యం ఆయనని సేవించినటువంటి వారికి జాడ్యము పోతుంది జాడ్యము అంటే జడత్వము జడత్వము అన్న మాటకు అర్థం ఏంటంటే స్పందన శక్తిని కోల్పోవడం శ్రీరామాయణంలో రామచంద్రమూర్తిగా శ్రీ మహావిష్ణువు వచ్చే ముందే బ్రహ్మదేవుడు అనేక మంది దేవతల్ని శాసించాడు రావణ సంహారం అంటే అంత తేలికైన విషయం కాదు నరవానరముల చేత సంహరింపబడడు కనుక ఆయన నరవనముల చేత సంహరింపబడనని వరం అడగలేదు కనుక మీ అందరూ కూడా వానరాంశలలో వెళ్ళండి అన్నాడు దేవతలందరూ వానరుల యొక్క అంశాలలో వచ్చారు కానీ ఒక్క హనుమ అవతారం మాత్రం చాలా విశేషమైన అవతారం అసలు శ్రీరామాయణంలో విచిత్రం ఏంటంటే బాలకాండలో హనుమ కనపడరు అయోధ్య కాండలో కనపడరు అరణ్యకాండలో కనపడరు ఆయన కనపడేది మూడు కాండలు దాటిపోయిన తర్వాత నాలుగవ కాండ కిష్కింధకాండ ప్రారంభంలో కనపడతాయి కాండలో కనపడినటువంటి హనుమ కిష్కింధకాండ దాటగానే సుందరకాండలో అత్యద్భుతమైన పాత్ర పోషిస్తారు ఇంకా తర్వాత శ్రీరామాయణంలో కిష్కింధ వరకు ఉన్న పాత్రల్ని మర్చిపోయిన వాళ్ళు ఉంటారేమో కానీ ఇక హనుమ పాత్ర మాత్రం ఎవ్వరూ విడిచిపెట్టలేదు అంత గొప్ప స్థితిని పొందుతుంది ఏడు కాండల రామాయణంలో ఉత్తరకాండ చాలా మంది చదవరు ఆరు కాండలే చదువుతారు ఆరు కాండలలో మూడు కాండలలో అసలు హనుమ గురించి ఏమీ లేదు కిష్కింధ కాండలో ఆయన ప్రవేశం నాలుగవదైన కిష్కింధ కాండలో హనుమ ప్రవేశ సమయంలో అసలు ఆయన ఎలా పుట్టారు అన్నదాన్ని మహర్షి చెప్పలేదు అకస్మాత్తుగా హనుమ ఆ భయపడిపోతున్నటువంటి సుగ్రీవుణ్ణి నువ్వు ఇలా భయపడకూడదు అన్న దగ్గర ప్రారంభం హనుమ పాత్ర ప్రవేశం ఎవరి హనుమ ఎక్కడి నుంచి వచ్చారు మధ్యలో ఒకసారి సంక్షిప్త పరిచయం మాత్రమే చేస్తారు కానీ అసలు హనుమ యొక్క అవతార విశేషాన్ని అంతటినీ కూడా శ్రీరామాయణం ఉత్తరకాండలో చెప్పారు అందులో అంజనాదేవి వాయుదేవుణ్ణి తన గర్భమునందు ధరించింది అనగా వాయువు యొక్క తేజస్సుని ధరించి ఆమె గర్భవతి అయింది కారణ జన్ముడైనటువంటి ఒక మహాపురుషుడు జన్మించారు ఆమె పర్వత గుహలో ఉన్న ఆ సమయంలో అరణ్యంలో ఆమెకి శాలిశూక సం ప్రసూతి మంతదాంగన ఫలాన్యాహర్తు కామావై నిష్క్రాంత గహనే వని అన్నారు మహర్షి ఆమె శాలిశూక నిభాభాసం హనుమ యొక్క రంగు గురించి